Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చీరాల్లో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. రైతుల ఆవేదన, ఎరువుల కోసం లైన్లు కట్టడమా, ఇక సహించమంటూ రైతుల ఆగ్రహం. శ్రీకాకుళంలో యూరియా కొరతపై ర్యాలీకి బయలుదేరిన ధర్మాన కృష్ణదాస్ను అడ్డుకున్న పోలీసులు. ఒంగోలులో జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. బాపట్ల జిల్లా చీరాల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుక రక్తదాన శిబిరం నిర్వహణ. చీరాల ఏరియా హాస్పిటల్లో జనసేన పట్టణ యువ నాయకుడు ఎర్రిచెర్ల అశోక్ కుమార్ నేతృత్వంలో రక్తదాన శిబిరం జరిగింది. రాబోయే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ముందస్తుగా ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. పార్టీ నాయకులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం కట్టుబడి ఉంటామని, చీరాల నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్యకు అండగా ఉంటూ ఆయన నాయకత్వంలో చీరాల అభివృద్ధి కృషి చేస్తామని పేర్కొన్నారు. రక్తదాన శిబిరంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి గూడెం శివప్రసాద్, వేటపాలెం మండల అధ్యక్షులు ఉగ్గిరాల మార్కండేయులు, సీనియర్ నాయకులు మామిడాల శ్రీనివాసరావు, యువ నాయకులు తోటరాజ్ కుమారు, పాలవలస శ్రీనివాసు, కడలి లక్ష్మణ్, గోకుల కిరణ్ బాబు, కనపర్తి రామారావు, లక్కాకుల నాగేశ్వరరావు, షేక్ సుబాని తదితరులు పాల్గొన్నారు. కానీ కొత్తపేటలో కేక్ కటింగు, అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్టు పార్టీ నాయకులు ప్రకటించారు.
శ్రీనివాసరావు గారు, హనుమకొండ కిషోర్ గారు తదితర కార్యకర్తలు, నాయకులతోటి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మొన్న రీసెంట్గా వైజాగ్లో చెప్పినట్టుగా త్రిశూల్ వ్యూహంలో భాగంగా అశోక్ తీసుకున్న ఈ నాయకత్వాన్ని మేము హర్షిస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అశోక్ గారికి. దీంట్లో మన మెంబర్షిప్ టు లీడర్షిప్ అనే కార్యక్రమము అశోక్ తోటి చీరాల నియోజకవర్గంలో స్టార్ట్ చేశాము. అలానే రేపు దసరా తర్వాత మెంబర్షిప్ డ్రైవ్లో కూడా ఇదే స్ఫూర్తితోటి చీరాల నియోజకవర్గంలో మెంబర్షిప్స్ బాగా చేసుకొని జెన్యున్ కార్యకర్తల్ని బయటికి తీసుకొచ్చుకొని మన సేవా కార్యక్రమం విస్తృత స్థాయిలో చేసుకుంటూ వెళ్తామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన సైనికులకి, జనసేన పార్టీకి చాలా ఆనందదాయకరమైన రోజు. ఎందుకంటే మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు జన్మదిన కార్యక్రమాన్ని మేము పండుగలాగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి వారి జన్మదినాన్ని మేము పండుగలాగా జరుపుకుంటాము.
ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చీరాల నియోజకవర్గంలోని చీరాల ఏరియా వైద్యశాలలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి జన సైనికులు తోటి, ముఖ్యంగా మా యువ నాయకులు ఎరిచర్ల అశోక్ నాయకత్వంలోని మరి ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చీరాల నియోజకవర్గాన్ని జనసేన పార్టీ అభివృద్ధి చేసే విధానంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే ఇంకా గుర్తింపు పొందని కార్యక్రమాలు చేస్తున్న వారిని గుర్తించి వారిని పార్టీలో మమేకం చేసి పార్టీని బలోపేతం చేసే విధంగా మరి వేటపాలెం మండలాధ్యక్షులు కానీ, అలాగే చీరాల నియోజకవర్గ నాయకులు కానీ పార్టీని బలోపేతం చేసే దిశగా మేము పయనిస్తామని, అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు త్రిశూల్ వ్యూహాన్ని ఏర్పాటు చేశారు. మీకు ఎవరికి పార్టీ కార్యాలయాలు లేకపోయినా ఎక్కడైతే నలుగురు అయితే ఉంటారో అదే జనసేన మీటింగు. అలా ఆ వ్యూహంతో మేము ప్రజల్లోకి క్షేత్రస్థాయిలోకి చీరాల నియోజకవర్గ జనసేన పార్టీని అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ చీరాల పట్టణ ప్రజలకి అలాగే ఆంధ్రప్రదేశ్ పట్టణ ప్రజలకి మరొకసారి మా నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై జనసేన. అందరికీ నమస్కారం. నా పేరు ఎర్చర్ల అశోక్ కుమార్, చీరాల నియోజకవర్గ పట్టణ యువ నాయకులు. ఈరోజు మనందరి అన్నయ్య కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గారి జన్మదిన కార్యక్రమ వేడుకల్లో భాగంగా ఈరోజు చీరాల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు అందరూ స్వచ్ఛందంగా ఏరియా చీరాల నందు హాస్పిటల్ నందు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా తదుపరి కార్యక్రమాలు కూడా కేక్ కటింగ్ మరియు బ్రెడ్, పాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా చీరాల నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క అన్నయ్య ఆశయాలను, సేవలను మన చీరాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వార్డు, ఆ గ్రామాల్లో ప్రతి ఒక్క చోట బూత్ లెవెల్ నుంచి ప్రతి ఒక్క మంచి కార్యక్రమాల్ని చేపడతామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆ సేవా కార్యక్రమాల్లో జనసేన పార్టీ మన దేశం మొత్తం మన రాష్ట్రాన్ని మించిపోయి ఒక స్ఫూర్తిగా ఇతర రాష్ట్రాలకు కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నారని అది ఓన్లీ మన జన సైనికుల వల్లే సాధ్యమని తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా అన్నగారి ఆ అడుగుజాడల్లో మరికొన్ని కార్యక్రమాలు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ జై జనసేన.
రైతులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొలాల్లో పంటలు ఎండిపోతున్నాయి. మేము ఆడవాళ్ళు ఏనాడైనా ఎరువుల కోసం లైన్లు కట్టినామా, ఇప్పటిదాకా ఇంత అవస్థ పడ్డామా అంటూ ప్రశ్నిస్తున్నారు. వాగ్దానాలు చేస్తారు కానీ ఇక్కడ మాత్రం రైతు కన్నీళ్ళతో మగ్గిపోతున్నాడు. మళ్ళీ ఓట్లు అడుగుతారట, వస్తే చెప్పులతో కొడతాం, చెప్పుల దండ మెడకేస్తామని మండిపడుతున్నారు. స్థితిగతులు మారకపోతే సహించబోమని రైతులు హెచ్చరిస్తున్నారు.
వీటికి వస్తే ఈ ఊరికాడ గెలిచిపోయింది కానీ ఇంత అవసరం ఎన్నాడు అన్న పడ్డామా?
ఎవరు?
ఎన్నడు మేము ఆడలో లైన్ కట్టినా ఊరే బస్సులకు దానికి సిగ్గుశరం ఉన్నది, ఆనుకున్నదా సిగ్గుశరం?
మళ్ళా రేవంత్ రెడ్డి మళ్ళా కూడా గెలుస్తా.
మళ్ళా చెప్పుల తడుకొడతాం, చెప్పుల తడుకొడతాం.
చెప్పులు నాకైతే
మళ్ళీ వస్తే ఆడు
కోపం వస్తుంది ఓ మేడం.
తెల్లారగానే వచ్చినాం,
దొరకలేదా?
ఊరే దొరకగానే వస్తాము. పొద్దుగాల సంచి పెట్టుకొని వచ్చినాం, ఒక్క సంచి పెట్టుకొని వచ్చినాం. ఎవడిచ్చాడు కొడుకు?
సర్ది
వాళ్ళకి ఏమని వచ్చాడంతే.
ఓ టిఫిన్ బాక్సులు.
రాలే కొడుకా.
మూతుల మంది వస్తే
లంబడానికి ఇస్తాడా వాడు? లంబడానికి ఇస్తాడా?
మొత్తానికి మొగోనికే మొగోనికే ఇస్తే ఇప్పుడు ఆడలు ఏం చేయాలి? సంకనగల
ఆడవాళ్ళు కొట్టించుకోవాలి, వాళ్ళు మొగలు ఇంటికాడ కొడితే కొట్టించుకోవాలి. మేము
ఓ పొట్టి తెలిసిందన్న.
నాహనం చేసింది మాకు.
జిల్లాలో యూరియా కొరతపై ఆగ్రహం వ్యక్తం చేసిన ధర్మాన కృష్ణదాస్ రైతులతో కలిసి ర్యాలీకి బయలుదేరిన ఆయన పోలీసులు అడ్డుకున్నారు. నర్సన్నపేట నుంచి జిల్లా కేంద్రంలో జరగనున్న ర్యాలీకి కృష్ణదాస్ను మండపం టోల్గేట్ వద్ద పోలీసులు ఆపారు. రైతుల ఆవేదనకు తోడుగా తాను తప్పక ర్యాలీకి వెళ్తానని పట్టుబట్టిన ఆయన రైతు ప్రయోజనమే ముఖ్యమని స్పష్టం చేశారు. పోలీసుల చర్యను ఖండించిన ధర్మాన కృష్ణదాస్ చివరికి శ్రీకాకుళం బయలుదేరారు. ఒంగోలులో జరిగిన జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై, సంక్షేమ పథకాల అమలుపై సమీక్ష నిర్వహించిన ఈ సమావేశంలో పలు అంశాలపై ఆయన అధికారులతో చర్చించారు. జనాభా అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి పథకం సక్రమంగా అమలవ్వాలని, ప్రజలకు న్యాయం జరగాలని నారాయణ రెడ్డి సూచించారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో అధికారులు బాధ్యత వహించాలని కోరారు.
ఫైనల్ చేయండి. 2023 కేసులు.
అది సార్, ఒక ఆల్రెడీ మ్యాక్సిమం ఒక వన్ మంత్లో ఫైనలైజ్ చేయాలి.
కాదండి, 2023 cases 8 under investigation ఉన్నాయి.